తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఓం మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ దత్తాత్రేయ సద్గురు పరబ్రహ్మణే నమః. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. కాలగమనంలో క్రోధినామ సంవత్సరం గడిచిపోయి విశ్వావసు అనే పేరుతో ప్రభవాది 60 సంవత్సరములలో 39వ సంవత్సరం విశ్వావసు. కలియుగ ఆరంభము నుండి 5126వ సంవత్సరమే ఈ విశ్వావసు నామ సంవత్సరం. విశ్వం సమస్తం ప్రకాశయతి కిరణైః ఇతి విశ్వావసు. ఈ విశ్వమును, ఈ చరాచర ప్రపంచాన్ని, ఈ బ్రహ్మాండమును తన యొక్క భవ్య దివ్య అసమాన అద్భుత ప్రకాశవంతమైనటువంటి కిరణములతో ప్రకాశింపచేసేటువంటి అగ్నిస్వరూప సూర్యనారాయణ స్వరూపమే ఈ విశ్వావసు నామ సంవత్సర దేవత అధిదేవత స్వరూపము. మరి విశ్వావసునామ సంవత్సరం మేషాది ద్వాదశ రాశుల వారికి ఎటువంటి పరిహారములను, ఎటువంటి ఫలితములను ఇవ్వబోతోంది అనేది ఇప్పుడు మనం సాకల్యంగా చెప్పుకుందాం. కుంభరాశి ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభద్ర 3 పాదాలు కలిస్తే కుంభరాశి. వీరికి ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 7, అవమానం 1. కుంభరాశి వారికి ఈ విశ్వావసు నామ సంవత్సరంలో బృహస్పతి పంచమ స్థానంలో, శని ద్వితీయ స్థానంలో, రాహువు 1వ స్థానంలో, కేతువు 7వ స్థానంలో సంచారం చేయటం వల్ల కఠినమైనటువంటి పరిస్థితులను కుంభరాశి వాళ్ళు ఎదుర్కోక తప్పదు. అంటే గ్రహ సంచారం అనేటువంటిది కొంత వీరికి ప్రతికూలంగానే ఈ సంవత్సరం కూడా ఉంది. ఏలిన నాటి శని దోషం అనేటువంటిది కొంత అప్పుడప్పుడు తన ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. అలాగే కేతువు యొక్క సప్తమ స్థాన సంచారం కూడా, రాహువు కూడా కుంభంలోనే సంచారం చేయటము మొదలైనటువంటివి. అంటే కుంభరాశి వారికి ఏంటంటే ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉండండి. కొంత చెడు ఫలితాలే అధికంగా ఉంటాయి. ఆర్థిక సమస్యలు చాలా ఇబ్బంది పెడతాయి. డబ్బు అనేటువంటిది మీకు ప్రణాళిక లేకపోతే ఈ సంవత్సరం చాలా ఇబ్బందులు పడతారు. కాపాడుకోండి. అంటే జల్సాగా ఖర్చు పెట్టొద్దు, ఉన్న డబ్బును కాపాడుకోండి. ఇంకొక మాట ఏంటంటే అనారోగ్యం, ఇష్టం ఉన్నట్లుగా నిద్ర లేకుండా, భోజనాలు లేకుండా తిరగటం కూడా మీకు మంచిది కాదు. కుంభరాశి వారికి ఈ సంవత్సరం వ్యాపార విషయంలో కూడా ప్రతికూల పరిస్థితులు, కొంత కంప్యూటర్లు, దళారీ వ్యవస్థ మొదలైనటువంటి వ్యాపారాలకు కొంత బాగుంటుంది. సిమెంటు, బొగ్గు, ఇనుము వాహనదారులకు ఈ వ్యాపారం చేసేటువంటి వారికి కొంత శని యొక్క ప్రభావం చేత ఆదాయం పర్వాలేదు. అంటే ప్రతి విషయంలో కూడా ఆలోచించి అడుగు వేయండి. అంటే కొత్త పెట్టుబడులు పెట్టవద్దు. భాగస్వామ్య వ్యాపారాల్లో ఖచ్చితంగా మోసపోతారు. రిస్క్ లేని పెట్టుబడుల ద్వారా చేసేటువంటి వ్యాపారం కొంత లాభాన్ని ఇవ్వవచ్చు. ఇంకోటి ఏంటంటే అప్పులు చేసి అస్సలు పెట్టుబడి పెట్టకండి. కళారంగంలో ఉన్నటువంటి వ్యక్తులకు కొంత అనుకూలము. టీవీ, నాటక, సినీ పరిశ్రమల వారికి జనాకర్షణ పెరుగుతుంది. విదేశీ ప్రయాణాలు అనుకూలిస్తాయి. ప్రభుత్వ సంబంధ పురస్కారములు మాత్రం కొంత ఇబ్బంది పెడతాయి. కష్టంగా కొన్ని అవకాశాలు వస్తాయి. వచ్చిన వాటిని నిలబెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. రైతాంగం శాస్త్రవేత్తల సలహాతో నాట్లు వేయడం మంచిది. ప్రకృతి ఉత్పాదముల వల్ల నష్టము కలిగే ఆస్కారం ఉంది. అలాగే స్త్రీలకు ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు. అత్యుత్సాహము, మితిమీరిన ఆత్మవిశ్వాసము పనికిరాదు. కొంత జాగ్రత్తగా ఉండండి. అనారోగ్య సూచన చాలా ఇబ్బంది పెడుతుంది. గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉంటే కానీ మాతృత్వపు అనుభూతిని పొందలేరు. మానసిక సమస్యలు పెరుగుతాయి. కొంత విద్యార్థులకు కూడా పెద్దగా బాగుండకపోవచ్చు, బాగా కష్టపడాలి. అలాగే రాజకీయ నాయకులకు శత్రుత్వాలు పెరుగుతాయి. మీరు ఏ పని చేసినా అందరి దృష్టిలో పడతారు. కాబట్టి కుంభరాశి వారు ఏంటంటే ఎక్కువ మౌనంగా ఉండటం, సోమవారం ఉదయం, గురువారం నాడు మౌనం, అలాగే శ్రీరామ జయరామ జయ జయ రామ జపం చేయటం, అలాగే ఆ దత్తాత్రేయ స్వామి యొక్క క్షేత్రములను దర్శించుకోవటం, ప్రతి సోమవారం వీలైతే శివాభిషేకం చేసుకోవటం అనేటువంటిది మీకు చెప్పుకోదగినటువంటి పరిహారము. వీలున్నప్పుడల్లా శివార్చన చేయండి. ఆ పరమేశ్వర అనుగ్రహంతో శనైశ్వరుడి యొక్క ప్రభావం కొంత తగ్గుతుంది, ఆదాయం కూడా బాగుంటుంది.